హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. పెన్షన్లకి సంబంధించి ఒక తాజా అప్డేట్ని అయితే గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఏకంగా నాలుగు వేల రూపాయలను పెన్షన్దారులకు అందజేస్తామనేసి మనకి జయహో బీసీ సభ ఈ కార్యక్రమంలోనైతే చెప్పడం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ చాలామందికి అయితే తెలియాలి. లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మంగళగిరిలోని టీడీపీ జనసేన జయహో బీసీ సభ ఈ కార్యక్రమంలోని పెన్షన్లకు సంబంధించి అదిరిపోయే శుభవార్తనైతే నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. బీసీలు ఎవరైతే ఉన్నారో బీసీలకు యాభై సంవత్సరాలు పూర్తయిన వెంటనే పెన్షన్ అప్లై చేసుకోవడానికైతే అవకాశం అయితే ఇస్తామనేసి ఈ సభలోనైతే చెప్పడం జరిగింది. అంతేకాదు, పది లక్షలతో చంద్రన్న బీమా కూడా అమలు చేస్తామనేసి గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. పెన్షన్లు అయితే నాలుగు వేల రూపాయలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావగానే పెన్షన్లు నాలుగు వేల రూపాయలు అందజేస్తామనేసి హామీని కూడా ఇవ్వడం జరిగింది. పెళ్లి కానుక పెళ్లి కానుక ఈ పథకానికి సంబంధించి ఒక లక్ష రూపాయల వరకు దంపతులకైతే అందజేస్తామనేసి ఈ పెళ్లి కానుక పథకానికి సంబంధించి లక్ష రూపాయలనైతే అందజేస్తామనేసి చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, అదే అంతేకాదు, షరతులు లేకుండా విదేశీ విద్య పథకాన్ని అయితే అమలు చేస్తామనేసి నారా చంద్రబాబు నాయుడు గారు జయహో బీసీ సభ ఈ కార్యక్రమంలోనైతే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అదేవిధంగా పెన్షన్లు అయితే నాలుగు వేల రూపాయలకి పెంచుతామనేసి చాలా చక్కగా అయితే ఒక శుభవార్తనైతే పెన్షన్దారులకి చెప్పడం జరిగింది. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.